పోలింగ్ అయిపోయిన తర్వాత ఎగ్జిట్ పోల్స్ ఏవైతే ఉంటుందో అప్పుడు చాలా సంస్థలు సర్వేలు చేస్తాయి. ఎగ్జిట్ పోల్స్ అనేటివి సర్వేలు చేస్తే పేరెన్నికగన్న సంస్థలు, నేను ఫస్టే చెప్పాను, ఆ సంస్థలో నాకున్నటువంటి యాక్సెస్ ద్వారా తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ కూడా అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చాలా సానుకూలత ఉంది జగన్మోహన్ రెడ్డి గారికి. ఆ ఓటర్లు ప్లస్ అక్కడి నుంచి వచ్చిన వాళ్ళ మాటలు ఇవన్నీ కనుక క్రోడీకరించి మొదట 3 గంటల్లోనే ఎప్పటికప్పుడు వాళ్ళు వాళ్ళ హెడ్ ఆఫీసులకు పంపిస్తూ ఉంటారు. సో బేస్డ్ ఆన్ that కూడా చెప్పాను. అండ్ అదే సమయంలోనే ఒక నాలుగు సంస్థలు చేతులు కలిపి రాష్ట్ర వ్యాప్తంగా 2,50,000 శాంపుల్స్ ఏమో తీసుకున్నారు. తీసుకొని అంటే వాళ్ళు కూడా ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు ప్రకటించబోతూ ఉన్నారు. ఇందులో ఒక ప్రెస్టీజియస్ వ్యక్తి కూడా భాగస్వాములు అయ్యారు. అంటే మీడియా పరంగా ఒక ప్రెస్టీజియస్ వ్యక్తి, అంటే రాజకీయాలు అంటే మీడియా అంటే ఏదో ఒక పార్టీతో పొలిటికల్గా ట్రావెల్ అవుతారు కదా, అట్లా కాకుండా వాళ్ళ గుర్తింపును కాపాడుకున్నటువంటి ఒక జాతీయ పత్రిక ఉంటుంది, చాలా పురాతన పత్రిక. అందులో కీలకమైన వ్యక్తి కూడా పరోక్షంగా భాగస్వామ్యం ఇస్తూ ఈ ఏజెన్సీలను మానిటర్ చేసుకుంటూ ప్రజాభిప్రాయాన్ని ఎగ్జిట్ పోల్స్ రూపంలో తెలుసుకునే ప్రయత్నం చేసినప్పుడు ఆశ్చర్యకరంగా ఇది బాగా సర్క్యులేట్ అవుతూ ఉంది క్లోజ్డ్ సోర్సెస్లో. ఆశ్చర్యకరంగా అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అందులో ఈ ఏజెన్సీలలో ఉన్న వాళ్ళు అంటే రాజకీయాలతో సంబంధం లేకపోయినా జగన్మోహన్ రెడ్డి గారికి ఇంత వేవ్ ఉంటుంది అని చెప్పి వాళ్ళు ఊహించలేదట. కనీసం 128 నుంచి 132 సీట్లు వైసీపీ ఖాతాలో పడతాయి అని చెప్పి వాళ్ళు చేసినటువంటి సర్వే ఫలితాల్లో బయటకు వచ్చినట్లు ఈ క్లోజ్డ్ సోర్సెస్లో అది బాగా సర్క్యులేట్ అవుతూ ఉంది. అండ్ ఈ సర్వే చేసిన వ్యక్తులందరూ కూడా తెలుసు ఎవరు అని, దీన్ని మానిటర్ చేసింది ఎవరు ఏంటి అని చెప్పి. సో మీరు ఎటువంటి ప్రాపగండాను నమ్మి, నేను ఇంతకు ముందే చెప్పినట్టు ఎక్కడికైనా బెట్టింగ్ల మాయలో పడి, మరొక మాయలో పడి, మరొక మాయలో పడి, ఎవరో చెప్పారని చెప్పి, ఎవడో ఏదో మాట్లాడుతున్నాడని చెప్పి వాళ్ళకి క్షేత్రస్థాయిలో ఉండదు, క్షేత్రస్థాయిలో తిరిగి ఉండదు. ఇప్పుడు మేము YUVA TV 61 నియోజకవర్గాలు చేసాం. ఇప్పుడు పోలింగ్ అంతా కనుక క్రోడీకరించుకున్నాం శాతాన్ని. సో what is what అనేది ఇప్పుడు నేను కూడా చెబుతాను, నేను ఎంతవరకు వాటిలో ఎన్నిటికి నేను స్టాండ్ అయి ఉన్నాను అని, ఎన్నిటికి స్టాండ్ అయి ఉన్నాను అనే సంగతి కూడా నేను చెప్తాను. సో మీరు don't worry. అంటే ఎవరైనా కనుక మానసిక ఆందోళనకు లేకుంటే ఇంకేదైనా బెట్టింగులకు వెంపర్లాడి వెంటబడి ఇటువంటి పని చేయకండి, ఇటువంటి పని చేయకండి. ఇంతకుముందు బెట్టింగ్లు వేసిన వాళ్ళతో కూడా కొందరు ఏదైనా సగానికి తెంచేసుకుందాం, ఇటు ఓడిపోతున్నారు కదని చెప్పి ముందే బెట్టింగ్ క్లోజ్ చేసుకుంటున్నారట. ఈ బెట్టింగ్లు అనే పదాన్ని నేను ఎక్కడ ఎంకరేజ్ చేయను, నా దృష్టికి వచ్చిన విషయాలు చెబుతూ ఉన్నా.
సో ఏ ప్రాపగండాలోనూ ఎవరి మాయలోనూ పడకండి. సో ఇప్పుడు నేను చెప్పింది జెన్యూన్ సోర్స్, జెన్యూన్ ఇన్ఫర్మేషన్. ఆ 4 ఏజెన్సీలు కలిపి చేసినటువంటి సర్వే అది. అదొక జెన్యూన్ ఇన్ఫర్మేషన్ చెబుతూ ఉన్నా. బట్ అది నిజం అంటే వాళ్ళ సర్వే నిజం, వాళ్ళ సర్వే ఫలితాలు నిజం అంటలేదు. జూన్ 4 తెలుస్తుంది ఎన్ని వస్తాయి ఏంటి అన్నది. బట్ ఒక నెగటివ్ ప్రాపగండా జరుగుతుంది. మీరు దీని మీద ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదు.